అక్కడ ఆయుధాలు ఆట వస్తువుల్లా మారిపోయాయా? గన్ కలిగి ఉండడాన్ని జనం స్టేటస్ సింబల్గా భావిస్తున్నారా? క్రైమ్ రేట్స్ పెరగడానికి రీజన్ ఏంటి? మంచిర్యాల జిల్లా సింగరేణి ప్రాంతాల్లో పెరుగుతున్న గన్ కల్చర్పై ఓ రిపోర్ట్.
సింగరేణి ప్రాంతంలో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. జిల్లా కేంద్రం కావడంతో రియల్ వ్యాపారం జోరుగా సాగుతోంది. ఎప్పుడైతే రియల్ వ్యాపారం పెరిగిందో ఆటోమేటిక్గా జిల్లాలో రౌడీ షీటర్ల సంఖ్య సైతం పెరిగిపోయింది. బొమ్మ తుపాకులు, అక్రమ ఆయుధాలతో బెదిరింపు వ్యవహారం ఎక్కడో ఓ చోట వెలుగు చూస్తోంది. దీనంతటికీ మూలం ఎక్కడుందో తెలుసుకోకుండా పోలీసులు తూతూ మంత్రంలా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తుపాకీ బెదిరింపుల ఆరోపణలతో నెన్నెల మండలంకు చెందిన ఇద్దరు వ్యక్తులు, మంచిర్యాల నస్పూర్కు చెందిన మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితుడు జితేందర్ ఫిర్యాదుతో అన్వేష్, దుర్గం భానుప్రసాద్, మంతెన అశోక్లను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. జితేందర్ భార్య స్వాతిలకు మూడు నెలల క్రితం మనస్పర్ధలు వచ్చాయి. దీంతో తను పుట్టింటికి వెళ్లిపోయింది. భార్యను కలిసేందుకొస్తే అన్వేష్ అనే వ్యక్తి రివాల్వర్తో చంపేందుకు ప్రయత్నించారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విచారణలో కామెర మధు, దుగుట దిలీప్లతో కలిసి గత కొన్ని సంవత్సరాలుగా నెన్నెల్ మండలంలోని అమాయక ప్రజల్ని బెదిరించేవారని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో అశోక్ వద్ద గల రివాల్వర్ను అన్వేష్, భానుప్రసాదులు అప్పుడప్పుడు తీసుకుని దానితో అమాయక ప్రజల్ని బెదిరించేవారని పోలీసులు గుర్తించారు. ఈ రివాల్వర్ చనిపోయిన పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు తోక తిరుపతిదని ఆయన బామ్మర్దే మంతెన అశోక్ అన్నారు పోలీసులు. తిరుపతి రివాల్వర్ అశోక్ ఇంట్లో దాచి ఉంచగా ఈ రివాల్వర్ను అశోక్ కూడా గొడవల సమయంలో తన వెంట తీసుకుని వెళ్లేవాడని నిర్ధారించారు.
తోకల తిరుపతి, ఇతను గతంలో మంచిర్యాల జిల్లా పీడిఎస్యు అధ్యక్షుడిగా పనిచేసినాడు. తోకల తిరుపతి వీళ్ళ బావగారు. అండ్ ఇఫ్టులో ట్రేడ్ యూనియన్, సింగరేణి ట్రేడ్ యూనియన్లో ఇఫ్టులో కూడా నాయకుడిగా పనిచేశాడు. ఇందారం టేకుమట్ల వెళ్తూ ఉంటే రోడ్డు ప్రమాదంలో ఎనిమిది నెలల కింద చనిపోయాడు. అతను బతికున్న టైంలో ఆ పీడిఎస్యు అండ్ ఇఫ్టు ఆర్గనైజేషన్ చేసినప్పుడు అతని దగ్గర ఈ వెపన్ ఉండి వాళ్ళ ఇంట్లో పెట్టుకోకుండా సొంత బామ్మర్ది అని అశోక్ ఇంట్లో పెట్టేవాడు. ఇతను అతను అవసరం ఉన్నప్పుడు బయటికి తీసుకెళ్లేవాడు, తర్వాత ఇల్లు ఇంట్లో ఉండేవాడు. అతను చనిపోయిన తర్వాత ఇతను ఈయన దగ్గర ఉన్నది.
రెండు వేల పదిహేడులో భూ వివాదంలో ఓ వ్యక్తి తుపాకీతో కొందరిని బెదిరించగా అతన్ని పోలీసులు పట్టుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో వేమనపల్లి, నీల్వాయకు చెందిన వ్యక్తులు మావోయిస్టుల పేరుతో బెదిరింపులకు పాల్పడగా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నారు. గతేడాది నస్పూర్లో ఇద్దరు వ్యక్తులు బొమ్మ తుపాకులతో బెదిరింపులకు పాల్పడి పోలీసులకు పట్టుబడ్డారు. జిల్లాలో పోలీస్ శాఖ తరఫున బ్యాంకులకు ఏడుగురు వ్యక్తిగతంగా ఇరవై ఐదు ఆయుధాల లైసెన్సులు జారీ అయ్యాయి. లీగల్గా తుపాకులు ఉండడం అటుంచితే అక్రమంగా ఆయుధాలు సైతం కలిగి ఉంటున్నారనే విషయం పోలీసులే తేల్చారు. తుపాకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు తెస్తున్నారు, గొడవల్లో వీటిని ఉపయోగించి పట్టుబడితే కానీ బయటకు రావడం లేదంటే నిఘా వైఫల్యం ఉందనుకోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.